శ్రీమన్నారాయణ, మీ ఫణి పంతులు. ఈరోజు ధర్మ సందేహం ఏమనగా అంటే, నన్ను ఒక భక్తుడు, అయ్యా స్వామి, ఇది కార్తీక మాసము, మేము ఇల్లంతా కూడా శుద్ధి చేసుకున్నాము, కానీ మా ఇంట్లో కొన్ని భిన్నమైనటువంటి ఫోటోలు విగ్రహాలు ఉన్నాయి, వాటిని ఏం చేయాలి? ఇక విషయానికి వచ్చినట్లయితే, మన ఇంట్లో భిన్నమైనటువంటి విగ్రహాలు అంటే ఇత్తడి విగ్రహాలు ఉంటాయి కొంతమందికి, కొంతమంది వెండి విగ్రహాలు తీసుకొచ్చుకుంటారు. రకరకాలుగా ఎవరి శక్తి అనుసారం వాళ్ళు విగ్రహాలను ఇంట్లో పెట్టేసుకొని వాటిని శుద్ధి చేసుకొని కొలుస్తూ ఉంటారు. అయితే అందులో కొన్ని చేతులు కానీ కాళ్ళు కానీ కిరీట భాగం కానీ విరిగిపోతూ ఉంటాయి. మరి అలాంటి వాటిని అలాగే ఉంచి పూజ చేసుకోవచ్చునా అన్నట్లయితే వాటిని అలా ఉంచకూడదండి. అయినా విగ్రహాలు అనేవి ఇంటి యాజమాని యొక్క చూపుడు వేలు ఏదైతే ఉంటుందో ఈ చూపుడు వేలును మించి పైనకి వెళ్ళకూడదు. కేవలం రెండు అంగుళాలు మాత్రమే మీరు వెండి కానీ బంగారుది కానీ ఇత్తడి కానీ ఏదైనా సరే మీరు విగ్రహాన్ని చేయించుకున్నా లేదా కొనుక్కొచ్చుకున్నా రెండు అంగుళాలతో మాత్రమే అవి ఉండాలి. అయితే మరి అంతకు మించి గనక ఉండినట్లయితే ఉండకూడదా అని చెప్పేసి మళ్ళీ అదొక అనుమానము. అయితే మూడు అంగుళాల మించి పైన గనక ఉండినట్లయితే నిత్యము ఆ యొక్క విగ్రహానికి పూజాది కార్యక్రమాలు ఉండాలి, ధూపదీప నైవేద్యం ఉండాలి, నివేదన దీపారాధన ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. రోజు కూడా యజమాని ఆ యొక్క విగ్రహానికి పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. ఇకపోతే ఏ రోజు కూడా ఇంట్లో మాంసాలు పోతే దీపారాధన చేయకుండా ఉండడం, మాంసం తినడం అలాంటివి ఆ ఇంట్లో పనికిరాదు. దేవాలయం ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉండాలి. ఒకవేళ ఆ విధంగా ఉంచకుండా విగ్రహాన్ని పెద్ద సైజు కనుక తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే నాకేమవుతుంది, వారానికి ఒకసారి పూజ చేసుకుంటా, నాకు నచ్చినట్టు చేసుకుంటా అంటే మాత్రం ఇంట్లో యజమానికి మాత్రం మంచి జరగదు. కాబట్టి అలాంటి విగ్రహాలను పెట్టుకోకండి. ఇకపోతే మరి ఫోటోలు, పెద్ద పెద్ద ఫోటోలు తీసుకొచ్చుకుంటారు. మరి ఆ ఫోటోలను ఏం చేస్తున్నారు ఈ మధ్య? ఇల్లు మొత్తం కూడా శుద్ధి చేసుకున్న తర్వాత వాటిని తీసుకొచ్చేసి ఓ దేవాలయంలో బ్యాగ్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ఓ చెట్టు కింద పెట్టేసి వెళ్ళిపోతున్నారు. మరి అలా పెడితే ఏమవుతుంది? అలా పెట్టమని మీకు ఎవరు చెప్పినారు? అయితే ఫోటోలు కానీ విగ్రహాలు కానీ భిన్నం ఏవైనా సరేనండి, మీకు ఆ ఇంట్లో ఆ ఫోటో పాతగా అయిపోయింది, విగ్రహం విరిగిపోయింది, పగిలిపోయింది, ఆ దీపం యొక్క పాత్రలు భిన్నమైపోయినాయి, కంచుళ్ళు విరిగిపోయినాయి, ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఒక నూతన వస్త్రం, కొత్త వస్త్రం తీసుకోవాలి. వాటన్నింటినీ కూడా అందులో పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి వాటి మీద కాస్త పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ధూపం, దీపం, నైవేద్యం పెట్టేసి దాన్ని మూట కట్టేసేయాలండి. మూట కట్టేసి దేవుడి రూమ్లోనే ఒక పక్కన మూలకు పెట్టేసేయాలి. ఆ తర్వాత మీరు గనక ఎప్పుడైనా తీర్థయాత్రలకు గనక బయలుదేరినప్పుడు ఆ యొక్క మూటని ఒక కొబ్బరికాయ కొట్టి తీసుకొని మీరు మీతో పాటుగా వాటిని వెంట పెట్టుకొని వెళ్ళాలి. ఈ విధంగా దగ్గరలో ఉన్న గుళ్ళో లేదా ఎక్కడైనా ఒక చెట్టు కింద పెట్టడం అలా చేయకండి. మీతో పాటుగా ఆ యాత్రకు తీసుకొని వెళ్ళే టైంలో మీరు నదీ తీరానికి గనక, అంటే మీరు వెళ్ళే అటువంటి ప్రాంతంలో నదీ తీరం, ఉదాహరణ గోదావరి కానీ, కృష్ణా కానీ, తుంగభద్ర కానీ ఇలాంటి నదీ తీరం గనక ఉండినట్లయితే అక్కడ మీరేం చేయాలి, ఆ వస్త్రాన్ని ఇప్పి అందులో ఉన్నటువంటి ఆ యొక్క ఫోటోలన్నిటిని కూడా గంగలోకి వదిలిపెట్టేసేయాలి. ఆ పారే నీళ్ళల్లో వదిలేసేయాలి. వదిలేయడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి దోషాలు అనేవి కలగవు. కాబట్టి గుర్తు పెట్టుకోండి, ఎవరే కానీ మీ ఇంట్లో పలిగిపోయిన ఫోటోలు కానీ, ఇరిగిపోయిన విగ్రహాలు కానీ, ఆ యొక్క దేవాలయం గుళ్ళో ఉన్నటువంటి ఏవైనా సరే పెద్ద వస్తువులు అలా చేయండి, మీకు అంతా శుభం కలుగుతుంది. దయచేసి ఈ యొక్క వీడియో ఏంటంటే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటిది కాదండి. లోకం మీద అందరికి తెలిసే విషయం కాకపోతే మాకేమవుతుందిలే, మే మాకు నచ్చినట్టుగా చేసుకుంటాం అనుకుంటే మాత్రం మీ యొక్క పిల్లలకు దాని యొక్క ప్రభావం పడుతుంది. ఎందుకంటే అది ఎన్నో కాలం నుంచి వస్తున్నటువంటి విగ్రహాలు కానీ ఫోటోలు కానీ పూజాది కార్యక్రమాలు మీ ఇంటి నుంచి అందుకుంటున్నాయి. కాబట్టి మీ ఇంట్లో శుభం కలగాలి అన్నట్లయితే మాత్రం ఈ విధంగా చేయండి, అంతా శుభం కలుగుతుంది. కావున ఆ భక్తుడు అడిగిన దానికి ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలిసే విధంగా ఉంటుంది అని చెప్పేసి ఈ యొక్క వీడియో యొక్క సారాంశము. ఈ యొక్క వీడియో చూస్తున్న వారందరూ కూడా నా యొక్క వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.